పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఆదికాండము ముప్పయో అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు. దేవుడు రాహేలును జ్ఞాపకం చేసుకొని ఆమె మనవి విని ఆమె గర్భము తెరిచెను. అప్పుడు ఆమె గర్భవతి అయి కుమారుని కని దేవుడు నా నింద తొలగించెనని అనుకొనెను. దేవుడి మాటలు మనకు అర్థమవుటకు సహాయం చేయనుగాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చదువుకున్నటువంటి ఈ వాక్య భాగంలో రాహేలు అనేటువంటి ఒక స్త్రీని మనం ఇక్కడ గమనిస్తున్నాం. ఈ రాహేలు ఎవరు అంటే యాకోబు యొక్క భార్య. యాకోబు యొక్క భార్య అయినటువంటి రాహేలమ్మ ఆమె చేస్తున్నటువంటి పనిని మొదట మనం గమనిస్తే ముప్పై అధ్యాయము ఆదికాండం ముప్పై అధ్యాయం మొదటి వచనంలో రాహేలు తాను యాకోబునకు పిల్లలు కనకపోవుట చూసి తన అక్క యందు అసూయపడి యాకోబుతో నాకు గర్భఫలము నిమ్ము, లేని ఎడల నేను చచ్చెదను అని ఆమె మాట్లాడుతూ ఉంది. అంటే ఒక మనిషి జీవితంలో అనుకూలమైన మాటలు కొన్నిసార్లు ఉంటాయి, ప్రతికూలమైన మాటలు మరి కొన్నిసార్లు ఉంటాయి. అన్ని మాటలు ప్రతికూలంగా ఉండవు, అన్ని మాటలు అనుకూలంగా ఉండవు. ఇక్కడ యాకోబు యొక్క భార్య అయినటువంటి రాహేలు, నీవు నాకు పిల్లలను దయచేయకపోతే నేనేం చేస్తాను, చచ్చిపోతానంటుంది. నిజంగా చచ్చిపోతానని చెప్పినటువంటి ఆమె జీవితంలో దేవుడు ఆమెను జ్ఞాపకం చేసుకున్నాడని ఇరవై రెండవ వచనంలో రాయబడింది. దేవుడు రాహేలును జ్ఞాపకము చేసుకొని ఆమె మనవిని ఆమె గర్భమును తెరిచాడంట. హల్లెలూయా. చనిపోతానని చెప్పినటువంటి రాహేలమ్మ జీవితంలో ప్రార్థనా జీవితాన్ని అలవరుచుకుంది ఆమె. చనిపోవాలనుకున్నటువంటి రాహేలు ప్రార్థన చేయడం నేర్చుకుంది. ఆ ప్రార్థన దేవుడు విని ఆమె గర్భమును తెరిచాడు. తెరిచిన తర్వాత ఆమె ఒక మాట చెబుతుంది, ఏంటంటే దేవుడు నా నింద తొలగించెను అన్నది. హల్లెలూయా. అంటే దేవుడు నిందను తొలగించాడు అని అంటే మనుషులు ఏం చేశారు? ఆమె పైన నిందలు వేశారు. ఏమని నిందలు వేసింటారు? గొడ్రాలు అని నింద వేసింటారు. నింద అనేది ఎప్పుడు కూడా బొందకు దారి తీస్తూ ఉంది. నింద బొందకు దారి తీస్తుంది. బొంద అంటే ఏంటి? చావుకు దారి తీస్తుంది. చాలామంది ఎందుకు చనిపోయారా అంటే ఫలాని వాళ్ళు ఈ మాట అన్నారు, అందుకోసమే చనిపోయారు. అంటే నిందలను మనిషి తట్టుకోవడం చాలా కష్టం. నింద బొంద వరకు ఎందుకు తీసుకుపోతుంది అంటే దాన్ని ఒక ప్రిస్టేజ్ ఫీలింగ్గా తీసుకుంటారు.
కాబట్టి దేవుని పిల్లలమైనటువంటి మన జీవితాల్లో నిందలు ఉన్నప్పటికీ సమస్య ఏమి లేదు, కానీ నిందించే వారిగా మనం ఎప్పుడు కూడా ఉండకూడదు. ఈ నిందలు అనేటువంటివి ఎవరు వేస్తారు, ఎవరు నిందిస్తారో తెలుసా? ఒకసారి కీర్తన గ్రంథము డెబ్బై నాలుగో కీర్తన పదే వచనం చూడండి ఒకసారి. దేవా, విరోధులు ఎందాక నిందింతురు, శత్రువులు నీ నామమును నిత్యము దూషింతురా. నీ హస్తమును నీ దక్షిణ హస్తమును నీవెందుకు ముడుచుకొని ఉన్నావు? నీ రొమ్ములో నుండి దాన్ని తీసి వారిని నిర్మూలము చేయమని ఆసాపు అనేటువంటి భక్తుడు మాట్లాడుతున్నాడు. సామెతల గ్రంథము పదమూడో అధ్యాయము ఐదవ వచనం కూడా చదువుదాం. నీతిమంతునికి కళ్ళ మాట అసహ్యము, భక్తిహీనుడు నిందించుచు అవమానపరుచునని రాయబడింది. అంటే నిందలు ఎవరు వేస్తారు, ఎవరు మనల్ని నిందిస్తారు అని అంటే శత్రువులు, విరోధులు, అలాగున భక్తిహీనులైనటువంటి వారు ఎదుటి వారిని లేక నీతిమంతులను, దేవుని పిల్లలను, లేకపోతే ఎదుటి వారిని ఏం చేస్తుంటారు? వారు నిందల పాలు చేస్తూ ఉంటారు. నింద అనేది ఎప్పుడు కూడా అబద్ధం అనే సంగతి గుర్తుపెట్టుకోవాలి. మనము చెయ్యని దానిని చేశారు అనడానికి దాన్ని ఏమంటారంటే నింద అని అంటారు. ఈ నిందకు భయపడి చాలామంది మరణం వరకు వెళ్ళిపోతూ ఉన్నారు. ఇది లోకములో జరుగుతున్నటువంటి సంఘటనలు. బైబిల్లో బాగా ఏ తప్పు చేయకపోయినప్పటికీ నిందించబడిన ఒక వ్యక్తి ఉన్నాడు. ఎవరు చెప్పండి? యోసేపు. Very good. యోసేపు తను ఏ తప్పిదము చేయలేదు, పోతీఫరు భార్యతో పాపము చేయలేదు, కానీ తను ఏం చేసింది? తన పైన నింద వేసింది. అంటే ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే నింద అనేటువంటిది చేయకుండా ఉన్నటువంటి పనిని చేశారు అని చెప్పడంలోనే దాన్ని నింద అంటారు. కాబట్టి నిందలకు మనం ఎప్పుడు కూడా భయపడకూడదు. అయితే నింద వలన ఏం జరుగుతుందో తెలుసా మన యొక్క జీవితంలో? చూడండి, అరవై తొమ్మిదవ కీర్తన పంతొమ్మిది ఇరవై వచనాలు చదువుకుందాం. నిందయు సిగ్గును అవమానము నాకు కలిగనని నీకు తెలిసే ఉన్నది, నా విరోధులందరూ నీకు కనబడుచున్నారు. నిందకు నా హృదయము బద్దలాయెను, నేను బహుగా కృషించి ఉన్నాను. కరుణించు వారి కొరకు కనిపెట్టుకుంటుని గాని ఎవరునూ లేకపోయిరి, ఓదార్చు వారి కొరకు కనిపెట్టుకుంటుని గాని ఎవరునూ కానరారైరి అని దావీదు భక్తుడు మాట్లాడుతున్నాడు. చూడండి, నింద అనేటువంటిది హృదయాన్ని బద్దలు చేస్తుంది తెలుసా? నిందించడం చాలా ఈజే, కానీ ఆ నిందకు ఎవరైతే బలవుతున్నారో వారి హృదయాన్ని బద్దలు చేస్తున్నట్లే. హృదయాన్ని సంతోషింపజేయవలసిన మనుషులు హృదయాన్ని బద్దలు చేస్తున్నది దేనివల్ల తెలుసా? రెండు అక్షరాలు కలిగినటువంటి నింద అనేటువంటి పదాన్ని బట్టి మనుషులు ఏం చేస్తున్నారట? మనుషుల యొక్క హృదయాలని బద్దలు చేస్తున్నారు.
బైబిల్లో మనం గమనిస్తే అబీగయీలు భర్త అయినటువంటి నాబాలు దావీదు అనేటువంటి దైవజనుడికి ఆహారం పంపని కారణాన్ని బట్టి ఆయన ఏం చేశాడంటే నాబాలును చంపడానికి ప్రయాణమయ్యాడు. ప్రయాణమైనప్పుడు ఏం జరిగిందో చూడండి. మొదటి సమూయేలు గ్రంథం ఇరవై ఐదో అధ్యాయం ముప్పై ఆరో వచనం. అబీగయీలు తిరిగి నాబాలు నొద్దకు రాగా రాజులు విందు చేసినట్లు అతడు ఇంటిలో విందు చేసి త్రాగుచు బహు సంతోషించుచు మత్తుగా ఉండెను గనుక తెల్లవారు వరకు ఆమె అతనితో కొద్ది గొప్ప మరి ఏమీ చెప్పక ఊరుకొండెను. ఉదయమున నాబాలునకు మత్తు తగ్గి ఉన్నప్పుడు అతని భార్య అతనితో ఆ సంగతులను తెలియజెప్పగా భయము చేత అతని గుండె పగిలెను, అతడు రాతి వలె బిగుసుకపోయెను. పది దినములైన తర్వాత యెహోవా నాబాలును మొత్తగా అతడు చనిపోయెనని రాయబడింది. అనగా తన గుండె బద్దలైపోయింది, అంటే హార్ట్ అటాక్ వచ్చేసింది ఆయనకి. ఎందు నిమిత్తం హార్ట్ అటాక్ వచ్చిందంటే తన భార్య అయినట్టు అబీగయీలు చెప్పిన సమాచారం. ఏంటి ఆ సమాచారం అంటే, దావీదు అనేటువంటి వ్యక్తి యెషయా కుమారుడైన దావీదు కొంతమందిని నీ దగ్గర పంపిస్తే వారికి ఆహారం పెట్టకుండా వారిని వెనక్కి పంపించేసావంట. ఆ సంగతి విన్నటువంటి దావీదు తనతో పాటు ఉన్నటువంటి నాలుగు వందల మందిని వెంటబెట్టుకొని నిన్ను చంపడానికి వస్తుంటే నేను వెళ్ళి ఆయన పాదాలు పట్టుకొని ఇలా అన్నానని చెప్పింది. ఏమన్నది ఆమె చూడండి, మొదటి సమూయేలు గ్రంథం ఇరవై ఐదో అధ్యాయము ఇరవై మూడవ వచనం. అబీగయీలు దావీదును కనుగొని గార్ధబం గార్ధబం మీద నుండి దొరగా దిగి దావీదునకు సాష్టాంగ నమస్కారం చేసి అతని పాదములు పట్టుకొని ఇట్లనెను, నా ఏలినవాడా, ఈ దోషము నాదని ఎంచుము, నీ దాసురాలనైన నన్ను మాటలాడనిమ్ము, నీ దాసురాలనైన నేను చెప్పు మాటలను ఆలకింపుము. నా ఏలినవాడా, దుష్టుడైన ఈ నాబాలును లక్ష్య పెట్టవద్దు, అతని పేరు అతని గుణమును సూచించున్నది. అతని పేరు నాబాలు, మోటుతనం అతని గుణము. నా ఏలినవాడు పంపించిన పనివారు నాకు కనబడలేదు. నా ఏలినవాడ, యెహోవా జీవముతోడు నీ జీవముతోడు ప్రాణహాని చేయకుండా యెహోవా నిన్ను ఆపి ఉన్నాడు. నీ చెయ్యి నిన్ను సంరక్షించినన్న మాట నిజమని యెహోవా జీవముతోడు నీ జీవముతోడని ప్రమాణము చేయుచున్నాను. నీ శత్రువులను నా ఏలిన వాడవైన నీకు కీడు చేయను ఉద్దేశించు వారును నాబాలు వలె ఉందురుగాక. అయితే నేను నా నా ఏలిన వాడగు నీ యొద్దకు తెచ్చిన ఈ కానుకను నా ఏలిన వాడగు నిన్ను వెంబడించు పనివారికి ఇప్పించి నీ దాసురాలనైన నా తప్పు క్షమించుము. నా ఏలిన వాడగు నీవు యెహోవా యుద్ధములను చేయుచున్నావు గనక నా ఏలిన వాడవగు నీకు ఆయన శాశ్వతమైన సంతతినిచ్చును. నీవు బ్రతుకు దినములన్నిటిను నీకు అపాయము కలగకుండును. నిన్ను హింసించుటకైనను నీ ప్రాణము తీయుటకైనను ఎవడైనా ఉద్దేశించిన యెడల నా ఏలిన వాడవగు నీ ప్రాణము నీ దేవుడైన యెహోవా యొద్ద ఉన్న జీవపు మూటలో కట్టబడును. ఒకడు ఒడిసెలతో రాయి విసిరినట్లు ఆయన నీ శత్రువుల ప్రాణములను విసిరివేయును అన్నది. హల్లెలూయా.
అంటే తన జీవితంలో అబీగయీలు ఎక్కడ కూడా దావీదును తక్కువ అంచనా వేయలేదు. కానీ నాబాలు మాత్రం తక్కువ అంచనా వేశాడు. దావీదు ఎవడు, యెషయా ఎవడు, అతని కుమారుడు ఎవడని చెప్పేసి మాట్లాడాడయ్యా, నువ్వు పంపించిన మనుషులు నాకు కనబడలేదు, ఇదిగో నా భర్త చేసిన తప్పుదము, ఇది నా తప్పుగా భావించు. నువ్వు ఎవరో తెలుసా? నువ్వు యెహోవా యొక్క యుద్ధాలు చేస్తున్నావు, మనుషుల యుద్ధాలు కాదు, దేవుని తరపున యుద్ధాలు చేస్తున్నటువంటి నిన్ను లెక్క చేయకపోవడము చాలా విచారకరము. కాబట్టి దయచేసి క్షమించి అని తను తీసుకొచ్చిన కానుకను, తను తీసుకొచ్చిన ఆహార పదార్థాలను మరి దావీదు దగ్గర ఉన్నటువంటి మనుషులకు ఇచ్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ సంగతులన్నీ కూడా భర్తకు చెప్పడానికి అతడు నాబాలు ఎలా ఉన్నాడు? బాగా తాగి ఉన్నాడు. కాబట్టి త్రాగినప్పుడు చెప్పినా వేస్ట్ అనుకొని త్రాగుడ మత్తు వదిలిపోయిన తర్వాత చెప్పినప్పుడు తన గుండె బద్దలై చనిపోయినట్టుగా మనం చూస్తున్నాం. కాబట్టి ప్రియులారా, చేసిన తప్పిదాన్ని బట్టి హృదయం బద్దలై చచ్చిపోయేది వేరేమో కానీ చెయ్యని తప్పు నిందలుగా వేయబడినప్పుడు మనుషులు చనిపోతే చాలా బాధకరము. కాబట్టి నిందలు మన మీదకి వచ్చినప్పుడు మనం ఎప్పుడు కూడా భయపడడానికి వీలు లేదు. ఒకవేళ నిందలకు భయపడ్డామనుకో, నిందలకి మనము ఇదిగా మన మనసు పాడు చేసుకున్నామనుకో, మన ఆలోచన పాడు చేసుకుని ఎక్కడి వరకు వెళ్ళిపోతాము? మరణము వరకు వెళ్ళిపోతాం, అనగా బొంద వరకు వెళ్ళిపోతాం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, రాహేలమ్మ అంటుంది, నా నిందను దేవుడు తొలగించాడు. ఈరోజు వాక్యం వింటున్న నీ నా జీవితాల్లో, మన జీవితాల్లో ఎవరైనా నిన్ను నిందిస్తే నిందకు భయపడిన అవసరము లేదు. నిందను దేవుడు తొలగిస్తాడు అనే సంగతిని రాహేలమ్మ మనకు స్పష్టంగా చెబుతుంది. గర్భఫలము లేదనే నింద నీకుందమ్మా, మరి ఈ నింద ఎలా పోయిందని అంటే ఆమంటది, నా దేవుడైన యెహోవా నా నిందను తొలగించాడు అన్నది. హల్లెలూయా. మన నిందను తొలగిస్తాడు, మన సమస్యలు తొలగిస్తాడు, మన పరిస్థితులను తొలగిస్తాడు, మన ఎదుట ఉన్నటువంటి ప్రతి విషయాన్ని కూడా ఆయన తొలగించడానికి సామర్థ్యత కలిగిన వాడనే విషయాన్ని మనం గమనించాలి. నిందకు ప్రతిగా పూదండను కూడా ఆయన ఇచ్చేటువంటి దేవుడని దేవుని యొక్క వాక్యం మనకు స్పష్టంగా జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క మాటలు విన్నటువంటి నీ నా జీవితాల్లో నింద అనేటువంటి దానికి భయపడి మనము బొంద వరకు లేక మరణం వరకు మనం వెళ్ళిపోకుండా నిందను తొలగించగలిగేటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు నమ్మిన బిడ్డలుగా దేనికి కూడా భయపడక, నిందలకు భయపడక, అవమానానికి భయపడక, హింసలకు భయపడక, వ్యాధులకు భయపడక, బలహీనతలకు భయపడక, పేదరికానికి భయపడక, ఏమి లేని స్థితికి భయపడక, మనకి ఎంతమంది నిందలు వేస్తే అంతగా దేవుడు మనకు దగ్గరగా ఉండి మనల్ని ఆ నింద నుంచి తొలగించే దేవుడనే సంగతిని గుర్తెరిగి విశ్వాసంతో ప్రభు కోసం ఈ లోకంలో మనము జీవించాలి. ఈరోజు నువ్వు నిందించబడుతుండొచ్చు, రేపు దినమున దేవుడు నిన్ను ఘనపరుస్తాడు. కాబట్టి ప్రియులారా, మన కొరకై కాదు, ప్రభు కొరకై మనం నిలబడినప్పుడు మనకు వచ్చే ప్రతి నింద అవమానాల్లో ప్రభు ఆత్మ మన మీద ఉంటుందనే సంగతి గుర్తెరిగి మన నిందల్లో శ్రమల్లో ప్రభు కొరకై ఈ లోకంలో నమ్మకంగా బ్రతుకుదాం.